అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము 1వ వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఇక్కడ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడంటే, యెహోవా మందిరానికి వెళ్దాము అని చెప్పి జనులందరూ కూడా నాతో అనినప్పుడు నేను సంతోషించితిని అని చెప్తున్నాడు అనమాట. నిజానికి దావీదు గారు దేవుని సన్నిధిని ఎంతో ప్రేమిస్తాడు, ఆయనకు చాలా ఇష్టం. ఎక్కువ సమయము దేవుని సన్నిధిలో గడపాలి అని ఆశపడతారన్నమాట. ఎక్కువ సమయం దేవునితో సహవాసం చేయాలని ఆశపడతారన్నమాట. కాబట్టి యెహోవా మందిరానికి వెళ్దాము అని చెప్పి జనులందరూ కూడా దావీదు గారితో అన్నప్పుడు ఆయన చాలా సంతోషపడ్డాడు. అందరితో కలిసి నేను సంతోషంగా ఆనందంగా దేవుణ్ణి ఆరాధించవచ్చు, దేవుని సన్నిధిలో సహవాసం చేయొచ్చు, దేవుని సన్నిధిలో మేమందరం కలిసి దేవుణ్ణి స్తుతించవచ్చు అని సంతోషపడుతున్నాడు అనమాట. నిజానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే దేవుని సన్నిధికి ఆదివారం రావడము, శుక్రవారం మేబీ ఛాన్స్ అంతే ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందరూ ఎవరిని తప్పుడు బట్టి ఉద్దేశం కాదు, నిజమే వాస్తవంగా జరుగుతున్నవి చెప్తున్నా. అలా ఉన్నారు అందరూ. మోస్ట్లీ అందరూ భక్తి విషయంలో చల్లారిపోతున్నారు. ఎందుకంటే కడవరి దినాలు దగ్గరకు వచ్చేసాయి. అపవాది ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ బలహీనతలను బట్టి ఆ బలహీనతలకు తోసేసి వాళ్ళ భక్తిని చల్లార్చేస్తున్నాడు అనమాట. అది అందరూ గుర్తించట్లేదు. గుర్తించిన వారు దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగి, తండ్రి ఇలా జరుగుతుంది క్షమించండి అని పశ్చాత్తాపడుతున్నారు. మరలా తిరిగి వారి భక్తి జీవితంలో నిలబడుతున్నారు దేవుని కృపతో. కానీ చాలామంది నిదానంగా నిదానంగా ఏమవుతుందంటే వాళ్ళు ఆ విషయం గురించి ఆలోచించట్లేదు. అవును, నేను ఒకప్పుడు ఎంత భక్తిగా ఉన్నాను, ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోతున్నాను అని ఆలోచించట్లేదు. Praise the lord. అందుకే దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారన్నమాట. అందుకే ఇక్కడ దేవుని వాక్యం కూడా చెప్తుంది ఏమంటే, దావీదు గారు ఆ జనులందరూ ఆయనతో చెప్తున్నారు దేవుని మందిరానికి వెళ్దామని. అప్పుడు ఆయన ఎంత సంతోషపడుతున్నాడో చూడండి. ఇప్పుడు జనరల్గా మనము ఈ లోకంలో ఎవరన్నా చర్చికి వెళ్దాంరా అని చెప్పేసి అంటే, ఏ నాకు చాలా పనులు ఉన్నాయి కానీ నువ్వు వెళ్ళు అంటారు. అప్పుడు మనకు సంతోషం ఏదు, బాధ వేస్తుంది. అరే దేవుని కంటే మించిన పని ఏముంది నీకు, దేవుని కంటే గొప్ప పని ఏముంది నీకు, ఆయన మాత్రం నీకు అవసరమైనవన్నీ ఇవ్వాలి, నీకు కష్టం వస్తే సాయం చేయాలి, బాధ వచ్చినా సాయం చేయాలి, నీకు కష్టము బాధ ఏదన్నా పరిస్థితి బాగలేకపోతే ఆయన కావాలి నీకు, లేకపోతే ఆయన సన్నిధికి వెళ్దామంటే మాత్రం నాకు పని ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి సాకులు చెప్తున్నావు అని బాధేస్తుంది. కానీ ఇక్కడ దావీదు గారిని జనులందరూ వచ్చి అడుగుతున్నారు దేవుని సన్నిధికి వెళ్దాము అని. అందుకు ఆయన సంతోషపడుతున్నాడు అనమాట. సో పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళడానికి భక్తులు చాలా సంతోషించేవాళ్ళు, ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడిపేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో గడపడం చాలా అరుదు అయిపోతుంది, పరిస్థితులు మారిపోతున్నాయి. అంటే ఈ వాక్యం ద్వారా దావీదు గారు ఏం చెప్తున్నారంటే, జాగ్రత్త పడండి, భక్తిలో చల్లారిపోవద్దండి, దేవుని సన్నిధికి దూరం అయిపోద్దండి. అపవాది చాలా రకాలుగా మిమ్మల్ని భక్తి జీవితం నుండి తప్పించే ప్రయత్నం చేస్తాడు, విశ్వాసం నుంచి తప్పించే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి జాగ్రత్త పడి నువ్వు దేవుని చెంతకు వచ్చి ఆయన సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకోండి. ఆయన పాదాలు పట్టుకుని, తండ్రి మేమున్న పరిస్థితుల్లో భక్తిలో చల్లారిపోయే మెట్లకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, మాకు సహాయం చేయండి, విశ్వాసంలో పడిపోకుండా సహాయం చేయండి, భక్తి జీవితంలో పడిపోకుండా సహాయం చేయండి, మీతో సహవాసం కోల్పోకుండా సహాయం చేయండి. మీతో నిత్యము మేము సహవాసం చేస్తూ మీ సన్నిధిలో సంతోషంగా తండ్రి మిమ్మల్ని మహింపరిచే కృపను భాగ్యమును మాకు ఇవ్వండి. అలా మమ్మల్ని మీ సన్నిధిలో నిలవబెట్టుకోండి, మీకు నమ్మకమైన గొప్ప సాక్షులుగా మమ్మల్ని వాడుకోండి అని మనం అడగాలన్నమాట. Praise the Lord. కాబట్టి కడవరి దినాల్లో ఉన్నాము, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడాలి. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, చెక్ చేసుకుందాం. దేవుని సన్నిధికి వచ్చి దేవుని అడగండి, ప్రభువా మీకు ఆయాసకరంగా నేను ఎక్కడైనా జీవిస్తున్నానా, ఎక్కడైనా ప్రవర్తిస్తున్నానా, నాలో ఏ తప్పులు ఏ పొరపాట్లు ఉన్నాయో చెప్పండి తండ్రి, నేను మార్చుకుంటాను, సరి చేసుకుంటాను. ఒకవేళ తప్పులు పొరపాట్లు చేస్తుంటే తండ్రి నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను మన్నించండి, నన్ను సరిచేయండి, నన్ను బాగు చేయండి. ప్రభువా నా విశ్వాసాన్ని నేను కాపాడుకోవడానికి నాకు శక్తినివ్వండి, బలమునివ్వండి, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడగండి. Praise the Lord. సమయాన్ని పోనీయద్దండి. ఇప్పుడంటే ఎలా అంటే ఎక్కువ సెల్ ఫోన్స్ వచ్చేసినాయి కాబట్టి ఎక్కువ సెల్ ఫోన్, సినిమాలు, సీరియల్స్, వీటితో సమయం అంతా గడిచిపోతుంది. దేవునితో సహవాసం చేయలేకపోతున్నాం, ప్రార్థనలో కూర్చోలేకపోతున్నాం, దేవుని సన్నిధికి రాలేకపోతున్నాం. లోకం కూడా చాలా అట్రాక్ట్ చేస్తుంది, చాలా రకాల పాపాల్లో పడిపోతూ దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నాం. కాబట్టి దావీదు గారి వలె మనము దేవుని సన్నిధికి వెళ్దామంటే సంతోషించాలి, ఆ సంతోషాన్ని అనుభవించాలి. అవును, నాకు దేవుని సన్నిధి కావాలి, నేను వస్తాను అని పరిగెత్తి రావాలి. అంతేగాని నాకు పనులున్నాయి, నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పి సాకులు చెప్పకూడదు. Praise the Lord. ఒకవేళ ఇంతవరకు నువ్వు దేవుని సన్నిధి కంటే ఇలా సాకులు చెప్తూ తప్పించుకుంటున్నావేమో, ఇక్కడ నుంచి ఆలోచించు, సరి చేసుకో. అలా చేయొద్దు. దేవుని సన్నిధిని పొరపాటును కూడా నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని సన్నిధికి రా, ఇంకా 10 మందిని దేవుని సన్నిధికి పిలుచుకొని రా. Praise the Lord. దేవుని సన్నిధికి రావడానికి సంతోషించు. లోకంలో ఉండటానికి బాధపడు, వ్యర్థమైన పనులు చేయడానికి, పనికిరాని చెత్త చేయడానికి బాధపడు, సమయాన్ని వ్యర్థపరచడానికి బాధపడు, సినిమాలు సీరియల్స్ అని చూడడానికి బాధపడు, సెల్ ఫోన్ ఎక్కువ యూజ్ చేయడానికి బాధపడు. సెల్ ఫోన్ నేను వాక్యమే చూస్తాను, దేవుని పాటలే వింటానంటే సంతోషమే, కానీ వాటికంటే మరి ముఖ్యమైనవి దేవుని చెంతకు రావడం, ప్రార్థించడము, దేవుని వాక్యాన్ని ధ్యానించడం. Praise the Lord. కాబట్టి ఎక్కువ అన్ని పక్కన పెట్టేసి దేవుని సన్నిధికి రావడానికి సంతోషించు. ఒకవేళ ఎంతవరకు నువ్వు ఒకవేళ దూరం అయి ఉంటే తిరిగి మరలా దేవునితో కలుసుకో, దేవుని సన్నిధికి వచ్చేసాయి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రండి తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దావీదు గారు ఇక్కడ జనులు వచ్చి ఆయనతో చెప్తున్నారు, మనం యెహోవా మందిరానికి వెళ్దామని. అప్పుడు ఆయన చాలా సంతోషిస్తున్నాడు. తండ్రి, అటువంటి సంతోషం మాకు కూడా దయచేయండి. అలాగున మేము కూడా తండ్రి మీ సన్నిధికి రావాలంటే సంతోషించేలా మాకు సహాయం చేయండి. అటువంటి మనసు మాకు కలుగు చేయండి తండ్రి. మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఆ సంతోషాన్ని మేము పొందుకొని నిత్యము మీ సన్నిధిలో నివసించే కృపను దయచేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది మీ సన్నిధికి దూరం అయిపోయారు. మీ సన్నిధి అంటేనే నాకు పనులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి సాకులు చెప్తున్నారు. మీ సన్నిధికి రాకుండా తప్పించుకుంటున్నారు తండ్రి. ఎంతసేపు ఈ లోకంలో పడుతున్నారు. ఈ లోకంలో నైనా ఆకర్షణలకు వాటికి లోబడి ఈ లోకంలో ఎంజాయ్మెంట్ కోసం పరిగెడుతున్నారు.
డబ్బులు, ఆస్తులు, అంతస్తులు వాటిని కూడగట్టుకుంటున్నారు. తండ్రి, మీరు రాకడ దగ్గరలో ఉంది. ఒకవేళ రేపే మీరు రాకడ వచ్చేస్తే, మీరు వచ్చేస్తే అప్పుడు తండ్రి మా పరిస్థితి ఏంటి? కాబట్టి తండ్రి, ఇలాగున ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ సన్నిధికి దూరమైన వారు ఉంటే తిరిగి మరలా మీ సన్నిధికి వచ్చి, తండ్రి నేను ఏ తప్పు చేస్తున్నాను, ఏ పొరపాటు చేస్తున్నాను, నాలో ఏమున్నాయి నాకు తెలియజేయండి, నేను వాటిని మార్చుకుంటాను, మీ రక్తంలో నన్ను ఇప్పుడే కడగండి అని వారందరూ పశ్చాత్తాపడి మీ పాదాలు పట్టుకొని దేవా మరలా మీ సన్నిధికి దగ్గరై మరలా మీ సన్నిధికి వచ్చి మీతో సహవాసం చేసే కృపను భాగ్యము అందరికీ దయచేయమని, కృపను అందించమని, సహాయం చేయమని దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.